హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో ఇన్స్టెంట్ దోశ అండి. గోధుమ రవ్వతో, దొడ్డు రవ్వ గోధుమ రవ్వ ఉంటుంది కదండి, దాంతో దోశ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఎప్పుడైనా ఇలాగే దోశ పిండి ఎప్పుడైనా టిఫిన్స్ ఏమైనా చేసుకోవాలని తోచనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇన్స్టెంట్గా చేసి పెట్టేయచ్చు. గోధుమ రవ్వ 1 కప్పు తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పుడు పుల్లటి పెరుగండి, ఏ పెరుగైనా పర్లేదు, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు, వంట సోడా అండి కొద్దిగా వేసుకొని మొత్తము కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఈ గోధుమ రవ్వతో ఉప్మా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుందండి. దేనికి దానికే కదండి, పొట్టుపప్పుకి మినపప్పుకి తేడా ఉంటుంది కదండి. అలా ఉప్మాకి ఉప్మా, దోశకి దోశ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. దోశ చేసుకుంటే ఇలా చేసుకొని చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసుకొని సరిపడా మొత్తము కలిసేలాగా కలుపుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేయండి. ఈలోపు చట్నీ చేసేసుకోవచ్చు. తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా చేసేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. చాలా మంచిగా వస్తాయి దోశలు. ఇక స్టవ్ మీద దోశ పెనం పెట్టుకోవచ్చండి. నేను దోశ పెనంలో వేస్తలేను, కొంచెం వెలుపటి పెనం చూసుకొని వేసుకున్న. దోశ పెనం మాది కొంచెం బాగాలేదండి, అందుకని నేను ఇలా వేసుకుంటున్నాను. పెద్దగా వస్తుందండి దోశ, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పల్చగా దోశ పెద్దగా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి దోశలు.
ఇలా పోసుకున్న తర్వాత కొంచెము కింద ఆయిల్ వేసుకున్నాక ఇంకా అవసరం లేదండి. ఒక సైడు కాలాక ఇంకొక సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన సబ్స్క్రైబర్సు 1000 కావాలండి, 435 అయ్యాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబ్స్ ఎవ్వరున్నా కూడా మా ఛానల్ చూడగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకొక దోశ వేసేసుకుందాం అండి. గోధుమ వాసన ఏమైనా వస్తుంది అనుకుంటే రాదు. ఒకవేళ వస్తుంది అనుకుంటే మాత్రం ఇలా కొద్దిగా కొత్తిమీర పైనుంచి ఇలా వేసేసేయండి. సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోండి. ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది దోశ. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. రెండు విధాలుగా వేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. దీంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది దోశ. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుందండి దోశ. ట్రై చేసి చూడండి. చట్నీతో కారం పొడితో తిన్నారనుకోండి చాలా చాలా బాగుంటుందండి దోశ. ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching అండి.